ఎప్పుడైనా అనిపించిందా, లైఫ్లో ముందుకెళ్లాలనుకుంటున్నాం, కానీ ఏదో తెలియని శక్తి మనల్ని వెనక్కి లాగుతున్నట్టు? సరే, ఈరోజు మనం VictoryWithAsh అనే ఒక ప్లాట్ఫామ్ గురించి మాట్లాడుకుందాం. దీని గురించి చెప్పాలంటే ఇది పర్సనల్ గ్రోత్కి ఒక పవర్ఫుల్ టూల్ అని చెప్తున్నారు. ఈ ఫీలింగ్ మనలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా. మనల్ని మనమే అనుమానించుకోవడం, కలలు కరిగిపోతున్నాయనే బాధతో కుంగిపోవడం. ఈ ఇమేజ్ చూస్తుంటే ఆ ఫీలింగ్ కళ్ళ కట్టినట్టుంది. మరి ఈ VictoryWithAsh platform సరిగ్గా ఇలాంటి సమస్యల్నే టార్గెట్ చేస్తుందంట. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ మెటఫర్ వాడుతున్నారు. అదేంటంటే పర్వతాలు. అవును, మన ఎదుగుదలకి అడ్డుగా నిలబడే కొండలనమాట. మరి ఈ రోజుల్లో మనం ఎదుర్కొంటున్న ఆ పర్వతాలేంటో ఓసారి చూద్దామా? మొట్టమొదటి పర్వతం నిరాశ. అంటే హోప్ లేకపోవడం. దారి ఏదో తెలియక పూర్తిగా ఆశ వదిలేసుకున్నప్పుడు కలిగే ఆ ఫీలింగ్ చాలా భారంగా ఉంటుంది కదా. ఇక రెండోది స్తబ్దత. అంటే స్టక్ అయిపోవటం. ఎంత ట్రై చేసినా ఒకే దగ్గర ఉండిపోయిన ఫీలింగ్. ముందుకు ఒక్క అడుగు కూడా పడనప్పుడు వచ్చే ఆ ఫ్రస్ట్రేషన్, అదే ఇది. ఇక మూడోది భయంకరమైన కన్ఫ్యూషన్. ఏం చేయాలో ఎటు వెళ్లాలో అస్సలు అర్థం కాని పరిస్థితి. ఈ కన్ఫ్యూషన్ మనల్ని కంప్లీట్గా పవర్లెస్గా మార్చేస్తుంది. ఈ లోపల జరిగే పోరాటాలు ఎంత సీరియస్సో చెప్పడానికి సోర్స్లో ఒక పవర్ఫుల్ కొటేషన్ ఉంది. ప్రపంచంలో కాలుష్యం కన్నా మరణమే ఎక్కువ. అదేవిధంగా ప్రజలు మరణం, సందేహం, వాడిపోయిన కలలతో భారాన్ని మోస్తున్నారు. ఈ మాటలు చాలా లోతైనవి కదూ. మరి ఈ కొండల్ని దాటడం ఎలా? అక్కడే ఒక సొల్యూషన్గా ముందుకొస్తుంది ఈ విచ్ఛిన్నం చెయ్యలేని వేదిక. అసలు ఏంటి ఈ VictoryWithAsh అంటే? ఇది జస్ట్ ఒక ప్లాట్ఫామ్ మాత్రమే కాదట. లక్షల మందిలో నిరాశను పోగొట్టి అనుమానం, స్తబ్దత లాంటి పర్వతాలను కూడా కదిలించగల ఒక అద్భుతమైన శక్తి అని దీన్ని వర్ణిస్తున్నారు. ఈ సింబల్ చూసారా? ఇది ఈ ప్లాట్ఫామ్కి ఒక రకంగా ఆత్మ లాంటిది. స్ట్రెంగ్త్ని, కంటిన్యూअస్ గ్రోత్ని చూపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే దీన్ని ఎవ్వరూ ఆపలేరు, బ్రేక్ చేయలేరని చెప్పి ఒక సింబల్ అన్నమాట. ఈ ప్లాట్ఫామ్ గురించి చెప్పడానికి 4 పవర్ఫుల్ వర్డ్స్ పదే పదే వాడుతున్నారు. అవేంటంటే తాకలేనిది, ఆపలేనిది, విచ్ఛిన్నం చెయ్యలేనిది, ఇంకా అపరిమితమైనది. మంచిది. ఇంత బలం ఈ ప్లాట్ఫామ్కి ఎక్కడ్నుంచొస్తోంది? దాని వెనుకున్న సీక్రెట్ ఏంటి? ఆన్సర్ సింపుల్, దీనికున్న టూల్స్ ఇంకా రిసోర్సెస్. అందుకే దీన్ని ఎదుగుదల కోసం ఒక ఆయుధాగారం అంటున్నారు. అంటే ఈ ప్లాట్ఫామ్లో మీకు ఎడ్యుకేషనల్ రిసోర్సెస్ దొరుకుతాయి, ఒక డీప్ ఇన్సైట్ వస్తుంది, అలాగే కరెక్ట్ గైడెన్స్ కూడా ఉంటుంది. ఈ టూల్స్ అన్నీ కలిసి వాడేవాళ్లకి నిజమైన పవర్ ఇస్తాయట.
ఓకే, ఈ టూల్స్ అన్నీ వాడితే చివరికి ఏమవుతుంది? వెల్, ఇది మనల్ని శ్రేయస్సు వైపు నడిపించే ఒక దారి, ఒక అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ జర్నీ అని చెప్పొచ్చు. ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మూడు సింపుల్ స్టెప్స్లో జరుగుతుందని చెప్తున్నారు. ఫస్ట్ స్టెప్, మీ మైండ్లో ఉన్న కన్ఫ్యూజన్ అంతా క్లియర్ అయిపోతుంది. సెకండ్ స్టెప్, యాక్షన్ తీసుకోవడానికి మీకు కావాల్సిన పవర్ వస్తుంది. ఇక ఫైనల్గా మూడో స్టెప్, మీ డ్రీమ్స్కి మళ్లీ ప్రాణం వస్తుంది. ఇక్కడ చూడండి, తేడా ఎంత క్లియర్గా ఉందో. ఒకవైపేమో కన్ఫ్యూషన్, స్తబ్దత, చచ్చిపోయిన కలలు. ఇంకోవైపేమో VictoryWithAsh చూపించే దారి, అంటే క్లారిటీ, గ్రోత్, మళ్లీ బతికిన శ్రేయస్సు. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ మార్పు మనం అనుకున్నంత కష్టంగా ఉండదట. నిజానికి ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఇంత ఈజీనా అని యూజర్స్ ఆశ్చర్యపోతారని కూడా చెప్తున్నారు. ఇక చివరగా మన ఈ అద్భుతమైన ప్లాట్ఫామ్ వెనుకున్న బ్రెయిన్ గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ఫౌండర్ విజనే దీనికి అసలైన బలం అని అంటున్నారు. ఆయనే మిస్టర్ యాష్ ముఫరే. గ్రోత్, లెర్నింగ్ ఈ రెండింటినీ ప్రజలు చూసే పద్ధతినే పూర్తిగా మార్చేయగల వ్యక్తి అని ఆయన గురించి చెప్తున్నారు. ఇదంతా చూశాక మన ముందు ఒకే ఒక్క పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. నిజంగా ఒక్క ప్లాట్ఫామ్ ఒక మనిషి జీవితంలో ఉన్న పర్వతాలను కదిలించగలదా? ఈ గ్రాండ్ విజన్ గురించి ఆలోచించాల్సిన విషయమే.